ఎలాగో ఇందూరం వచ్చాం కదా, మైసూర్ వెళ్ళి బృందావన్ గార్డెన్స్ చూసేద్దాం. మన హనీమూన్ రోజులు గుర్తుకొస్తున్నాయా?
చాలే ఊరుకోండి. క్లయింట్ పెళ్ళని మీరు బెంగళూరు తీసుకొచ్చారు, మెడికల్ కాన్ఫరెన్స్ అని వాడు మద్రాస్ వెళ్ళాడు. పాపం అమ్మాయి ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. పెళ్ళైన వెంటనే మనం ఇంటికి వెళ్ళాలండి. ఏమండి కొంచెం తలుపు తెరవండి, నా కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు నిలబట్టలేదు. ప్లీజ్ కాసేపు కూర్చుని వెళ్దాం.
ప్రభావతి, నీ కొడుకు నిర్వాకం నా కంట పడకూడదని ఆపుతున్నావు ప్రభావతి. ఆ రాస్కల్ సంగతి ఆగు ప్రభావతి.
ఏమండి నా మాట వినండి, పది మంది చూస్తే మన పరువు పోతుందండి.
ఒరే వేణు,
ఏమండి
నువ్వే ఆడు.
తర్వాత ఎత్తేమిటో తెలియటం లేదండి.
మీకు తెలియకపోవడం ఏమిటత్తయ్య?
లేదమ్మా, ఒక్కొక్కప్పుడు ఎటు అడుగు వేయాలో అర్థం కాదు.
Hi mummy, hi daddy.
మీరింకా రాలేదని అత్తయ్య బెంగ పెట్టుకున్నారు.
బెంగెందుకు, నేనేమన్నా చిన్నపిల్లన్నా?
మీ అమ్మ పిచ్చిదిరా, నువ్వింకా చిన్నపిల్లాడివే అనుకుంటుంది పాపం. నువ్వెంత ఎదిగిపోయావో దానికేం తెలుసు.
మంచి గంధంతో చేసిన ఈ కృష్ణుడు బొమ్మ మీకోసం తెచ్చాను డాడీ.
నువ్వు వెళ్ళింది మద్రాసు కదరా, ఇవి అక్కడ దొరకవుగా. ఎక్కువగా మైసూర్లోనూ బెంగళూరులోనూ కదా దొరుకుతాయి.
లేదు డాడీ, మద్రాస్ ఎయిర్పోర్ట్లో కూడా ఉన్నాయి.
అమ్మ వసంత, వెళ్ళి హీటర్ ఆన్ చేసి వాడి స్నానానికి భోజనానికి ఏర్పాటు చూడు.
అలాగే అత్తయ్య.
ఏరా, మెడ్రాస్ ఎయిర్పోర్ట్లో బెంగళూరు ఎయిర్పోర్ట్ ముద్రలు వేస్తున్నారా?
నువ్వు వెళ్ళింది బెంగళూరు, ఉన్నది hotel Holiday Inn room number two zero వన్లో Mister and Missus Doctor Venugopal పేరు మీద ఉన్నారు. Am I correct?
Please కొంచెం మెల్లిగా మాట్లాడండి, కోడలు వింటే దాని గుండె పగిలిపోతుంది. ఏమిటా నువ్వు చేస్తున్న పని? కుటుంబ గౌరవం మంట కలిపి మరొక ఆడదాన్ని వెంటేసుకుని ఊళ్ళు తిరుగుతున్నావా? అమాయకురాలైన నీ భార్యను మోసం చేయడానికి నీ మనసు ఎలా ఒప్పిందిరా?
ఎవరా పిల్ల? ఎంతకాలం నుంచి సాగుతోంది ఈ వ్యవహారం?
నేను మెడిసిన్ చదివే రోజుల్లో ఆ అమ్మాయిని ప్రేమించాను. ఆమె పేరు ప్రియ. కొన్ని అవాంతరాల వల్ల అది పెళ్లి దాకా రాలేదు. అందుకే మీకు చెప్పలేదు. ఇప్పుడు నేను లేకుండా ప్రియ బతకలేనంటోంది. నేను కాదంటే ఆత్మహత్య చేసుకుంటానంటోంది. అందుకే ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
మళ్ళీ పెళ్ళి? కట్టుకున్న పిల్ల ఉండగా మరో పెళ్లి చేసుకుంటానంటావురా? ఆ మాట అంటానికి నీకు నోరెలా వచ్చిందిరా?
ఏమండి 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 ఊరుకోండి. ఏమిటి ఏమండి ఏమిట్రా ఇది?
ఆగు బాబా,
పది మందికి న్యాయం పంచే ఇంట్లో నా కోడలకు అన్యాయం చేస్తావా?
అందుకే నన్ను ఆపకు బాబా.
నా మాట వినండి.
నువ్వు ఉండమ్మా. వీడు నీకెంత అన్యాయం చేస్తున్నాడో తెలుసా?
తెలుసు, నాకంతా తెలుసు.
తెలుసా? ఏం తెలుసు?
జరిగింది, జరుగుతున్నది కూడా.
వసంతకంతా చెప్పాను. విడాకులు తీసుకున్న తర్వాతే ప్రియతో పెళ్ళని.
విడాకులా? వసంత అంగీకారం లేదే నీకే కోర్టు విడాకులు ఇవ్వదు.
వసంత అంగీకరించడం, సంతకం పెట్టడం, విడాకుల కోసం కోర్టుకి అప్లై చేయడం జరిగిపోయింది.
వసంత, వాడు చెప్పేది నిజమేనా?
చూడండి, కన్నవాళ్లుగా నన్ను దండించే హక్కు మీకుంది. అలాగే నన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది.
ఏమైంది వేణు, అలా ఉన్నావే? నిన్నే వేణు, ఏమైంది?
మన విషయం ఇంట్లో తెలిసిపోయింది. దాంతో నేనే నిజం చెప్పేశాను.
గొడవైందా?
పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి విడాకులు అనగానే
I'm sorry, నా వల్ల నువ్వు ఇన్ని బాధలు పడాల్సి వస్తుంది.
ఇంతకాలం ఈ విషయం వాళ్లతో ఎలా చెప్పాలని మదనపడ్డాను. మంచో చెడో మనసు విప్పి చెప్పేశాను. నన్ను అర్థం చేసుకోమని ప్రార్థించాను.
నువ్వేం ప్రార్థించినా వాళ్ళకిది మనోవేదనే వేణు.
అవును, it's all right. ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ.
ఎందుకు చేశావు ఈ పని? గొర్రె గేదె కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి, గొంతెత్తి గొడవ పెడతాయి. వాడు గుట్టుగా నువ్వు భార్యవి కాదని నీ గొంతు కోస్తుంటే నోరెందుకు మెదపలేదే? మాట మాత్రమైన మాట ఎందుకు చెప్పలేదే? అవి విడాకులని తెలిసి నువ్వెందుకు వేలముద్ర వేశావే?
ఈ తాళి పొట్టు ఉంచుకోవచ్చన్నారు అత్తయ్య.
అయ్యో, ఆ తాళిబొట్టేనే ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం. అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి. తన తోబుట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళి. భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళే. నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళే. కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళమైంది అంటే ఇక ఆ భగవంతుడు కూడా నిన్ను కాపాడలేడే.
విడాకులిస్తే నన్ను మీ దగ్గర ఉండనివ్వరా అత్తయ్య?
పిచ్చి తల్లి, నా ఊపిరున్నంత కాలం మనందరం కలిసే ఉంటాం. నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పెళ్లారో తెలుసా?
అమ్మైనా అత్తైనా మీరే అని చెప్పారు.
ఇక నుంచి నే చెప్పింది విను, నే చెప్పింది చెయ్యి. నాకు చెప్పకుండా నువ్వే పని చేయటానికి వీల్లేదు. నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది.
నెక్స్ట్ ఏమిటి ప్రాబ్లం?
అదే అర్థం కావటం లేదమ్మా. ఈవిడ నా కోడలు. పెళ్ళై ఏడాదైనా ఇంకా నెల తప్పలేదు. ఆ పెద్ద ఆలస్యమైందని కాదు, కానీ
మనవాణ్ణి ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది.
ఆ అదే
రండి, టెస్ట్ చేస్తాను.
మేడం, మీరు
ఈమెలో ఏ లోపం లేదు. మీ అబ్బాయిని ఒకసారి పరీక్ష చేయించుకోమనండి.
అయితే లోపం మావాడిదే ఉంటుందిలేమ్మా.
పరీక్ష చేయకుండానే ఎలా చెప్పగలరు?
మావాడు దీన్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాడమ్మా. వాడు తనతో పాటు పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు. మావాడికి బుద్ధి లేదు సరే, ఆ పిల్లకైనా బుద్ధుండద్దు. చదువుకున్నావే, దేశ దేశాలు తిరిగావే, నీ మొఖం మండ. నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
ఏమండి
నీలాంటి దాన్ని చెప్పదొకటిరా పాపం లేదు.
ఏమండి?
అయ్యో, ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా.
సరే సరే, ఈ మందులు వాడండి.
బుట్టెడు మందులు ఇంట్లో ఉన్నాయి. దాని మొగుడు డాక్టరేనమ్మా. దానికి కావాల్సింది మందులు కాదు, మొగ్గుడు.
ఈమె మొగుడు డాక్టరా? అతని పేరు?
ఆ అడుగో మాటల్లోనే వచ్చాడు, వీడే దాని మొగుడు.
ఈవిడ?
అవునమ్మా, ఇది మొదటి భార్య, నువ్వు మొదటి ప్రియురాలివి.
అమ్మా, ఏమిటిదంతా?
ఏం లేదు నాయనా, నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను. వస్తాను, వస్తానమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం దారిస్తారా?